సింగపూర్ పర్యటనలో భాగంగా మంత్రి నారాయణ గారు నాలుగవ రోజు రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ మరియు రాజధానిలో సుస్థిర మౌలిక వసతుల కల్పన వంటి అంశాలపై పలు సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. మొదటగా సింగపూర్లోని పట్టణ మౌలిక వసతులకు సంబంధించి డిజైన్ల రూపకల్పనలో దశాబ్దాల అనుభవమున్న ఎస్జే సంస్థ కార్యాలయాన్ని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో పాటు సందర్శించిన మంత్రి నారాయణ గారు అమరావతిలో సూక్ష్మ స్థాయిలో పచ్చదనం అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై ఎస్జే సంస్థ ప్రతినిధులతో చర్చించారు. తరువాత సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు జపాన్కు చెందిన Sumitomo Mitsui Banking Corporation SMBC managing executive officer Rajiv కన్నన్తో సమావేశమయ్యి పరిశ్రమలు, మౌలిక వసతులు, గ్రీన్ ఎనర్జీ, నగరాభివృద్ధి వంటి రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. అనంతరం రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లు, గ్రీన్ బిల్డింగ్స్, డిజిటల్ టౌన్షిప్ వంటి అంశాలపై కెపిటాల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు సంజీవ్ దాస్ గుప్తా, గౌరీ శంకర్ నాగభూషణంలతో చర్చించారు. అమరావతి, విశాఖ, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కుల ఏర్పాటుకు ప్లగ్ అండ్ ప్లే సదుపాయాలతో కూడిన వర్క్ స్టేషన్ల ఏర్పాటుకు అవకాశముందని వివరించారు. మధ్యాహ్నం టెమసెక్ హోల్డింగ్స్ ప్రతినిధి దినేష్ కన్నన్తో గ్రీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్, వైద్యారోగ్యం, టెక్నాలజీ, సుస్థిర మౌలిక వసతుల కల్పన వంటి అంశాలపై మరియు వైల్డ్ లైఫ్ పార్కులు, ఎకో టూరిజం, బయోడైవర్సిటీ కాంప్లెక్స్లు, వైల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ జోన్ల ఏర్పాటు వంటి అంశాలపై మందాయ్ వైల్డ్ లైఫ్ గ్రూప్ ప్రతినిధి మైక్ బార్క్లేతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు మంత్రి నారాయణ గారు చర్చించారు. చివరగా సింగపూర్లో అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్గా ఉన్న శాండ్స్ ఎక్స్పో అండ్ కన్వెన్షన్ సెంటర్ను మంత్రి నారాయణ గారు పరిశీలించారు.